స్థానిక సంస్థల ఎన్నికల్లో ఓటర్లు ఆలోచించి నిజమైన ప్రజాసేవకులను ఎన్నుకోవాలని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు, మాజీ ఎమ్మెల్యే జూలకంటి రంగారెడ్డి ఓటర్లను కోరారు. సోమవారం సిపిఎం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. నిత్యం ప్రజా సమస్యలపై పోరాటం చేస్తూ గ్రామాల అభివృద్ధి కోసం నిరంతరం పాటుపడే నాయకులను ఎన్నుకోవాలన్నారు. మిర్యాలగూడ నియోజకవర్గంలో 16 గ్రామ పంచాయతీలలో సర్పంచ్లకు, 150 పైగా వార్డు మెంబర్లకు పోటీ చేస్తున్నామన్నారు. ఇందులో 10 వార్డులు సిపిఎం పార్టీ అభ్యర్థులు ఏకగ్రీవమైనట్లు తెలిపారు. సమావేశంలో సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు మల్లేష్, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు వీరేపల్లి వెంకటేశ్వర్లు, పాతూరి శశిధర్ రెడ్డి, వినోద్ నాయక్, మంగారెడ్డి, గోవిందరెడ్డి, దయానంద్, సంపత్ తదితరులు పాల్గొన్నారు.
ఈ ఎన్నికల్లో సిపిఎం పార్టీ వైపు నుండి నియోజకవర్గంలో 16 గ్రామ పంచాయతీలకు మా పార్టీ తరఫున అభ్యర్థులు పోటీలో ఉన్నారు. 145 వార్డులకు పోటీ చేయటం అనేది జరుగుతూ ఉన్నది. ఎక్కువ భాగం మేము ఒంటరిగానే చేయటం జరుగుతుంది. కొన్ని చోట్ల మాత్రమే వేరే పార్టీలతోటి అవగాహన చేసుకొని ఈ ఎన్నికల్లో ముందుకు పోతూ ఉన్నాం. ఇవాళ ఓటర్ మహాశయులకు ఒకటే మేము విజ్ఞప్తి చేసేది, ధనబలం తర్వాత అనేక ప్రలోభాలకు గురి చేసి డబ్బుతోటి ఓట్లు కొనుక్కొని పదవిలోకి రావాలని చెప్పేసి కొంతమంది ప్రయత్నం చేస్తున్నారు. మెజార్టీ కొంతమందే కాదు, చాలామంది ఆ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. డబ్బుతోటి ఓట్లు కొనుక్కొని పదవుల్లోకి వస్తే మళ్ళీ డబ్బు సంపాదించుకోవడానికి ఆ పదవిని ఉపయోగిస్తారు తప్ప మరొకటి కాదు. అలాంటి వాటికి ఏమాత్రం కూడా అవకాశం ఇవ్వద్దు. ఎలాంటి ప్రలోభాలకు లోను కాకుండా, డబ్బుకు లొంగకుండా, నిజాయితీగా బాధ్యతగా ప్రజలకు అందుబాటులో ఉండి పనిచేసేటువంటి నాయకులను ఎన్నుకోవాలని మేము ఓటర్స్కి, ప్రజలకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎవరు నిజాయితీగా పనిచేస్తారు, ఎవరు గ్రామ అభివృద్ధి కొరకు పనిచేస్తారు, ఎవరు అందుబాటులో ఉంటారు, ఎవరు విలువలున్న వ్యక్తులు అని చెప్పి దాన్ని గీట్రాయిగా తీసుకోవాలి తప్ప మరొకటి కాదు. ఆ పద్ధతుల్లో ప్రతి ఓటరు కూడా ప్రతి ఒక్కరు ఆలోచించి మరి అలాంటి సేవ చేసేటువంటి నాయకులని, కార్యకర్తలను ఎన్నుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. సిపిఎం పార్టీ వైపు నుంచి పోటీ చేస్తున్న అభ్యర్థులు అందరూ కూడా ప్రజాసేవకులు, ప్రజలకు అందుబాటులో ఉండి పనిచేసే వాళ్ళు, ప్రజల తరఫున అనేక ఉద్యమాలు నడిపిస్తూ గతంలో పదవుల్లో ఉండి ప్రజాప్రతినిధులు ఉండి కూడా చాలా కార్యక్రమాలు చేపట్టారు. కాబట్టి సిపిఎం పార్టీ ఈ తరఫున పోటీ చేస్తున్నటువంటి ఈ 16 మంది సర్పంచుల్ని గెలిపించాలని, మేము బలపరుస్తున్నటువంటి వాళ్ళని కూడా అదేవిధంగా మేము లేని చోట ఎవరినైతే బలపరుస్తున్నామో వాళ్ళని కూడా గెలిపించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎప్పుడైతే నిజమైనటువంటి నాయకులు నిజాయితీగా పనిచేసే వాళ్ళని ఎన్నుకుంటామో ఆ గ్రామం అభివృద్ధి కావడానికి అవకాశం ఉంటుంది. ఇలా దేశంలో కేరళ రాష్ట్రం ఆదర్శంగా ఉన్నది. కేరళ రాష్ట్రంలో అక్కడ గ్రామ పంచాయతీ వ్యవస్థ మొత్తం కూడా స్థానిక సంస్థలన్నీ కూడా ఎంతో పటిష్టంగా పనిచేయడం జరుగుతూ ఉంది. రాష్ట్ర బడ్జెట్లో 40% నిధులు డైరెక్ట్గా ఈ స్థానిక సంస్థలకే కేటాయించడం జరుగుతూ ఉంది. అన్ని కార్యక్రమాలు కూడా, అది విద్య కానీ లేకపోతే వైద్యం కానీ, అదేవిధంగా ఏంటంటే గ్రామంలో ఉన్న ప్రతి కార్యక్రమం పర్యవేక్షించేటువంటి బాధ్యత ఆ యొక్క సర్పంచ్కు, వార్డు మెంబర్లకి, ఆ గ్రామ పాలక వర్గానికి ఉంటుంది. దానివల్ల చాలా అభివృద్ధి అక్కడ కనిపిస్తూ ఉన్నది. అందుకనే కేరళ రాష్ట్రంలో ఏ విధంగానైతే గ్రామీణ వ్యవస్థ అభివృద్ధి కావటానికి స్థానిక సంస్థలకు మొత్తం నిధులు కేటాయించి నడిపిస్తూ ఉన్నారు, ఆ పద్ధతిలోనే మొత్తం మన తెలంగాణ రాష్ట్రంలో కానీ దేశమంతా అమలైతే చాలా బాగుంటుందని చెప్పేసి అందరూ కోరుకుంటా ఉన్నారు.